శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు ఆ శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు పదహారో తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు ఐదో తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు ఇరవై తొమ్మిదిన మళ్ళా సరిగ్గా ఆ సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా ఆ శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఆ ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా ఆ మనకి ఈ రా గ్రహాలు అనుకూలిస్తున్నాయన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే ఆ పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు ఆ జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితులు చూసినట్టయితే కుజుడు మీ రాశిలోనే సంచారం చేస్తున్నాడు. దీంతో పాటు బుధుడు స్వరాశిలోనే వక్రగతిన సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితాలు ఈ రాశిలో ఉండే స్త్రీలకు, పురుషులకు ఎలా ఉండబోతోందంటే కనుక విద్యార్థులకు చక్కని ఫలితాలు ఇవ్వబోతున్నాయి. మీరు స్కాలర్షిప్స్ కోసం కానీ, లేదా అంటే విదేశాలు వెళ్ళడానికి కానీ, లేదా కొత్త కోర్సుల్లో చేరడానికి కానీ, లేదంటే మీరు హైయర్ ఎడ్యుకేషన్స్ కోసము వెళ్ళాలి, ఏదైనా ప్రాంతానికి వెళ్ళాలన్నా, లేదా మీరున్న స్థానంలోనే చదవాలనుకున్నా, ఇలా మీరు ఏదైతే ప్లాన్స్ వేసుకుంటారో వాటన్నిటికీ ఇది చక్కని సమయం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసినట్టయితే, ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ప్రయత్నం చేసినట్టయితే విజయాన్ని సాధించడంతో పాటు మీరు అనుకున్న గోల్స్ ని రీచ్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే క్యాంపస్ ఇంటర్వ్యూలు కానీ, లేదంటే మీరున్న దాంట్లోనే ఏదైనా కొత్త ఎగ్జామ్స్ రాయడానికి కానీ, దానికి మాత్రము కొంత కోచింగ్ తీసుకోవడమా, లేదా మీ యొక్క గురువుల యొక్క సలహా తీసుకోవడమా, ఇలాంటివి చేసేటప్పుడు అంటే ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు లేదా కొత్త కోర్సుల్లో చేరేటప్పుడు వారి యొక్క సలహా తీసుకుని అప్పుడు మీరు ముందుకు వెళ్ళినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మానసికంగా ఒత్తిడి, ప్రెషర్ ఎక్కువగా రావడము, దీంతో పాటు మీకు మీ వర్క్ పరంగా కొన్ని ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీరు ఉన్న స్థానం నుంచి కొంతమందికి మాత్రమే డిమోట్ అంటారు కదా, అంటే వాళ్ళని స్థానం నుంచి తగ్గించడం అన్నమాట. అంటే ఉన్న స్థానంలోంచి సపోజ్ హై మేనేజర్ లెవెల్ నుంచి కింది స్థాయిలోకి వెళ్ళటం అన్నమాట. ఇలాంటివి కొన్ని కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు ఉద్యోగస్తులకు కనబడుతున్నాయి, అందరికీ అయితే కాదు. మీ ప్రమోషన్స్ లేట్ అవ్వడము అయ్యే అవకాశం కనబడుతోంది. దాంతోపాటు మీకు ప్యాకేజీ పెంచడంలో కానీ, ఏరియర్స్ రావడంలో కానీ, లేదా ట్రాన్స్ఫర్స్ రావడంలో కానీ ఇలాంటి వాటిల్లో కొంత లేట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతోంది. నిరాశ చెందకండి, కొంచెం వెయిట్ చేసి చూసే ప్రయత్నం చేసుకోండి. అయితే కొంతమందికి ఉద్యోగస్తుల్లో కొన్ని కొన్ని ఉద్యోగాలు చేసే వాళ్లకు ఆ వేరే ప్రాంతానికి మీకు ఇష్టం లేకపోయినా బదిలీ చేయడము, ఫోర్స్ఫుల్ గా వెళ్ళటము, ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళడము, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రైవేట్ ఉద్యోగస్తులకు కొన్ని ఇబ్బందికరమైన వాతావరణము ఇక్కడ గోచరిస్తోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు, ప్రణాళికలు వేసుకోండి. అయితే పాత వ్యాధులు ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక గతంలో వచ్చిన పాత వ్యాధులు తిరిగి మళ్ళా తల ఎత్తే అవకాశం కనబడుతోంది. అవి ఏమిటి, ఎలా అనేది మీరు యోచన చేసుకుని డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా తీసుకోండి. అయితే వ్యాపారంలో కొంతమందికి పాత పెండింగ్ బిల్లులు కానీ, లేదా అంటే టెండర్లు వేసే విషయంలో కానీ, లేదా కాంట్రాక్ట్లు తీసుకునే విషయంలో కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపార విస్తరణ కోసం కానీ, లేదా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కొత్తగా భూమిని కొనాలన్నా ఇలాంటి వాటికి ఏదైనా సరే ఇది మంచి అనుకూలమైన సమయము. వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. మీకు ఈ ముప్పై ఒక్క రోజులు మంచి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. దీన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే కొంతమంది వ్యాపారానికి అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం కానీ, ప్రమోషన్స్ చేసుకోవటం కానీ, లేదా పెట్టుబడులు పెట్టుకోవడం కానీ, ఇలాంటి వాటి గురించి ఏమైనా ప్రయత్నాలు చేసిన వాళ్ళకి కూడా ఈ సమయము చాలా చక్కని అనువైన సమయము. అయితే సోదరులతో కుటుంబ వాతావరణంలో చూసినట్టయితే మీ యొక్క అన్నదమ్ముల విషయంలోనూ, ఆ అక్క చెల్లెల విషయంలోనూ, లేదా బంధువుల విషయంలోనూ కొంత వాదనలు పెరగడము, ఆ తగాదాలకు వెళ్ళడము, మాట పట్టింపులకు వెళ్ళడము, కుటుంబాల కొంచెం అల్లకల్లోల పరిస్థితి, ఆ ఇబ్బందికరమైన పరిస్థితి మీ కుటుంబంలో చోటు చేసుకుంటుంది. అలా సూచనలు కనబడుతున్నాయి. దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే తర్వాత మీకు చెప్పదగిన పరిహారము, ఈ మాసంలో మనకి వచ్చే ప్రతి బుధవారం రోజు గణపతి ఆరాధన తప్పనిసరిగా ఈ రాశిలో ఇలాంటి ఇబ్బందులు పడుతున్న వారు ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే కనుక కొంత వెసులుబాటు ఉండడంతో పాటు స్వామివారికి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని మీరు ఏ కష్టమైతే పడుతున్నారో, ఏ ఇబ్బంది అయితే మీకు మీ రంగంలో చోటు చేసుకుందో, అంతే అన్ని రంగాల వాళ్ళకి, రాజకీయ రంగం కావచ్చు, సినీ పరిశ్రమ కావచ్చు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇలా ఏ రంగంలో ఉద్యోగ చేస్తున్న వారికైనా సరే మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని మీరు గరికమాలను కనుక స్వామివారికి సమర్పించినట్టయితే కొంత రెమెడీ దొరికే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ప్రతి ఒక్కళ్ళు బుధవారం రోజు సాధ్యమైనంత వరకు ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించి మీరు ఏ ప్రయత్నం చేసినా, లేదా జాబ్కి వెళ్ళినా, లేదా వ్యాపారానికి వెళ్ళినా, లేదా అంటే కనుక కొత్తగా ఏదైనా కార్యక్రమాలు చేసినా, ఇలాగా మీరు బుధవారం దృష్టిలో పెట్టుకోవడము, ఆకుపచ్చ వస్త్రము ధరించి వెళ్ళినట్టయితే కొంత నెగిటివ్ లేకుండా సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఓవరాల్ గా ఈ పన్నెండు రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల ఆ సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఆ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ ఆ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ ముప్పై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయము ఐదు ఆరు గంటల మధ్య ఒక్క ఐదు నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు ఐదు నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ ఐదు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.